రాత్రికి రాత్రే పురపాలక శాఖ కమిషనర్ల బదిలీలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలో 24 మంది మున్సిపల్ కమిషనర్లను ప్రభుత్వం బదిలీ చేసింది. బదిలీలపై నిషేధం ఎత్తివేసిన నేపథ్యంలో అధికారులకు స్థానచలనం కల్పించినట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. బదిలీ అయిన అధికారులు వీరే. అధికారి సిఎన్ రఘుప్రసాద్ ప్రస్తుత విధులు గవర్నర్ సంయుక్త కార్యదర్శిగా ఉన్నారన్నమాట. బదిలీ స్థానమేమో అదనపు కమిషనర్ జిహెచ్ఎంసి. సో ఆ విధంగా ప్రస్తుతం ఎక్కడ విధులు చేస్తున్నారు, ఎక్కడికి బదిలీ చేస్తారు అనేది అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వారి పేర్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు వారిని ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ చేశారు, ఎక్కడైతే ఉన్నారు ఏంటి అనేది. సో ఇలా మొత్తంగా 24 మంది, ఇలా 24 మందిని సో రాష్ట్ర మనకి రాత్రికి రాత్రే మున్సిపల్ కమిషనర్ అయితే బదిలీ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాత్రి రాత్రి ఉద్యోగులకు అయితే బదిలీలు అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.